ఇప్పుడు మార్కండేయ మహర్షికి శ్రీ మహావిష్ణువుని ఎలాగైనా అల్లుడు చేసుకోవాలని కోరికనమాట. స్వామివారిని అల్లుడు చేసుకోవాలంటే సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారి కూతురై ఉండాలి కదా. అయితే అమ్మవారి కోసం చాలా తపస్సు చేస్తారండి తిరువెన్నగరంలోని. అయితే అమ్మవారు అతని తపస్సుకి మెచ్చి నీకు కూతురుగా పుడతానని వాళ్ళ ఇంట్లో ఉండే తులసి చెట్టు దగ్గర ఒక చిన్న పాపలాగా అవతరిస్తారనమాట. అయితే ఆ పాపని తీసుకొని భూదేవి అని పేరు పెట్టి పెంచి పెద్ద చేస్తారు. అయితే ఒక రోజు మార్కండేయ మహర్షి దగ్గరికి ఒక వృద్ధ వయస్కుడు వచ్చి వాళ్ళ అమ్మాయిని చూసి అమ్మాయిని పెళ్లి చేయమని కోరుతారు అనమాట. నాకు మార్కండేయ మహర్షి ఆశ్చర్యపోయి, మీరు చూస్తే ఎంత పెద్దగా ఉన్నారు, మా అమ్మాయి చూస్తే చాలా చిన్నది, కనీసం కూరల్లోని ఉప్పు వేసి రుచి ఎలా ఉందో కూడా చెప్పలేనంత చిన్నదాయి, మీకు ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాను అని అంటారు అనమాట. పర్వాలేదు, మీ అమ్మాయి ఎలా వంట చేసినా ఉప్పున్నా లేకపోయినా నేను వంకలు పెట్టకుండా తింటాను, నేను చాలా తక్కువ సంపన్నుడిని, నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతారు అనమాట. ఈ సందిగ్ధత నుంచి బయటికి రావాలని చెప్పేసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారనమాట. దానికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమే నవ్వుతారనమాట. ఆహా, అయితే మార్కండేయ మహర్షికి అర్థమవుతుంది, ఈ చిరుమందహాసం చేస్తున్నారంటే సాక్షాత్ తనతోని తమాషా చేస్తుంది ఆ వృద్ధ వయస్కుడు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకుని అమ్మవారి నుంచి పెళ్లి చేస్తారనమాట. అప్పటి నుంచి ఆలయంలోని స్వామివారికి నైవేద్యంలోని ఎటువంటి ఉప్పు వేయకుండా అలానే పెడతారు.